హీఈస్ బ్రిలియంట్, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
మీరు ఫుడీసా? వారంలో ఒకసారి అలా బయట తిరిగొచ్చి ఫుడ్ తింటూ ఉంటారా? అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్ ఫుడ్ డేంజర్ గా మారిపోయింది. దేశంలోని పంతొమ్మిది నగరాల్లో ఫుడ్ పై సర్వే చేసిన నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అత్యంత చెత్త, ప్రమాదకరమైన ఫుడ్ కు హైదరాబాద్ నెలవైందని తెలిపింది.
హైదరాబాద్ ఫుడ్కు ఫేమస్. బిర్యానీ అయితే వరల్డ్ ఫేమస్. దేశ విదేశీ ఫుడీస్ హైదరాబాద్ ఫుడ్ అంటే చెవి కోసుకుంటారు. అంత స్పెషల్ ఇక్కడి ఫుడ్. ఈ క్రేజ్ను సొమ్ము చేసుకునేందుకు హోటల్స్ ప్రయత్నిస్తూ ఉండడం విపరిణామాలకు దారితీస్తోంది. పాడైన, పురుగులు పట్టిన ఫుడ్ను కూడా ఫ్రీజర్లలో నిల్వ చేసి అడిగిన కస్టమర్లకు ఓవెన్లో వేడి చేసి అందిస్తున్నారు. అసలే ఆకలితో ఉన్న కస్టమర్లు వేడివేడి ఫుడ్ పళ్ళెంలో పడగానే ఆవురావురంటూ లాగించేస్తున్నారు. అయితే పాచిపోయిన ఫుడ్, పురుగులు పట్టినవి, ఫ్రిడ్జ్లలో నెలల తరబడి నిల్వ చేసిన మీట్ను ఆహారంగా తీసుకోవడంతో ఫుడ్ పాయిజన్ అయి పలువురు ఆసుపత్రుల పాలవుతున్నారు కూడా. దీనికి తోడు కస్టమర్లను ఆకర్షించేందుకు ప్రమాదకరమైన ఫుడ్ కలర్స్ వాడుతున్నారన్న ఆరోపణలున్నాయి. తాజాగా జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు రెస్టారెంట్లు, హోటళ్లపై చేసిన దాడుల్లో షాకింగ్ నిజాలు వెలుగుచూశాయి. అక్కడ కుళ్ళిన చికెన్, పురుగులు పట్టిన మసాలాలు, గడువు ముగిసిన ఆహార పదార్థాలను ఉపయోగిస్తున్నట్లు గుర్తించారు. చాలా చోట్ల బిర్యానీల్లో బల్లులు, బొద్దింకలు, పలు అవశేషాలు కూడా లభ్యమయ్యాయి. ఈ పరిణామాలతో అనేక హోటళ్లను సీజ్ చేశారు. ఇక నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో తాజాగా చేసిన సర్వే మరింత సంచలనం రేపింది. దేశంలోని పంతొమ్మిది ప్రధాన నగరాల్లో నిర్వహించిన ఈ సర్వే ప్రకారం హైదరాబాద్ ఫుడ్ క్వాలిటీలో చివరి స్థానానికి పడిపోయింది. నగరంలోని అరవై రెండు శాతం హోటళ్లు గడువు ముగిసిన పాడైపోయిన ఆహార పదార్థాలను వినియోగిస్తున్నట్లు ఈ సర్వేలో వెల్లడైంది. ఫుడ్ నాణ్యతా ప్రమాణాలను పాటించడంలో సిటీ పూర్తిగా విఫలమైందని సర్వే తెలిపింది. గడిచిన రెండు నెలల వ్యవధిలో ఎనభై నాలుగు శాతం ఫుడ్ పాయిజన్ కేసులు నమోదైన రాష్ట్రంగా భాగ్యనగరం నిలిచింది. బిర్యానీ శాంపుల్స్లో ప్రమాదకరమైన కలర్స్ వాడుతున్నట్లు గుర్తించారు. అయితే హోటల్స్, రెస్టారెంట్లలో మార్పు వచ్చే వరకు నిరంతరం డ్రైవ్లు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు అధికారులు. దీంతో మరో నెల రోజుల వరకు సిటీలో ఫుడ్ సేఫ్టీ మెరుపుదాడులు కొనసాగనున్నాయి.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.